యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. సత్యవాక్యం కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని విషయాలు ఏమనగా, ప్రవీణ్ కుమార్ గారికి పట్టినటువంటి దెయ్యము ఏ దెయ్యము అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రవీణ్ కుమార్ గారికి దెయ్యం పట్టింది. దెయ్యం పట్టలేదని మీరు చెప్పగలరా? చెప్పలేరు. ప్రవీణ్ కుమార్ కొన్ని వీడియోస్ చూపిస్తున్నా, ఈ వీడియోస్ మీరు కంటిన్యూ చూడండి.
Not a ordinary revival. This is rising revival. Yes. ఈ ఉజ్జీవాన్ని ఆపే దమ్ములు ఎవరికి లేవు. చప్పట్లు కొట్టండి, చప్పట్ల. విఐపీస్ బొమ్మల్లాగా కూర్చోకండి, పాస్టర్స్ బొమ్మల్లాగా కూర్చోకండి, ఫైర్ లాగా లెగాల. ఈ ఉజ్జీవం ఆగదిక. చప్పట్లు కొట్టండి, అందరు కూర్చోవాలి. ఈ ఉజ్జీవం ఆగదు. చప్పట్ల. No, never, never, never. ఈ ఉజ్జీవాన్ని ఏ అధికారము ఆపలేదు, ఏ శక్తులు ఆపలేరు. ఇది సాధారణమైన ఉజ్జీవం కాదు. నల్గొండ సేవకులారా, నల్గొండ సేవకులారా, మీ సంఘాలు పూతపట్టబోతున్నాయి. నేను ప్రవచిస్తున్నాను, మీ సంఘాలు పూతపట్టబోతున్నాయి. గొప్ప సంఘాలు మీరు కట్టబోతున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. చికెన్ గనియా, క్యాన్సర్, ఎయిడ్స్ అనేటి ప్రజలలోకి సంభవిస్తున్నాయి. ఈ మాట మీ పేపర్స్లలో రాసుకోండి, అడ్వర్టైజ్ చేయండి. త్వరలో ఒక భయంకరమైన వ్యాధి రాబోతున్నది. నేను దేవుని ఆత్మచేత నింపబడి నేను ప్రవచిస్తున్నాను ఈ మాట ద్వారా. దేవుని ఆత్మచేత నింపబడి నాలో నుంచి దేవుని ఆత్మ ప్రవచిస్తున్న మాట, త్వరలో ఈ భూమి మీదకి ఒక భయంకరమైన వ్యాధి రాబోతున్నది. ఆ వ్యాధి ప్రజల కండ్లని ఎఫెక్ట్ ఇవ్వబోతున్నది. ఆ వ్యాధి పేరు ఏం పేరంటే I cancer. A cancer?
Eye cancer.
కండ్ల క్యాన్సర్ అనేది విపరీతంగా స్ప్రెడ్ కాబోతున్నది. మీ పేపర్స్లలో మీరు అడ్వర్టైజ్ చేసుకోండి. అది ప్రజలలో I cancer, కండ్ల క్యాన్సర్ ఎప్పుడు సంభవిస్తుందంటే, ఎవరైతే టీవీల ముందు కూర్చొని సీరియళ్ళు, సినిమాలు చూస్తూ చెడ్డ ఆలోచనలతో కండ్ల ద్వారా పాపము చేయటం ప్రారంభిస్తారో వారికి కండ్ల క్యాన్సర్ అనేది రాబోతున్నది. ఈరోజు ఈ టైం, ఈ డేట్ రాసి పెట్టుకోండి. ఇది సంభవించకపోతే ఎన్నడూ కూడా మేము భీమవరం పట్టణంలో మేము అడుగు పెట్టాం.
నేడు సాక్షి ఆంధ్రజ్యోతి, ఈనాడు సాక్షి ఆంధ్రజ్యోతిలో రాసుకోండి.
I cancer రాబోతుంది చెప్పాడండి. ఏది ఇంతవరకు ఎవరు రా రాయలేదు, టీవీలలో రాలేదు. అంటే ఈయన ప్రవచించింది ఏంటంటే I cancer రాబోతుందని ప్రవచించాడు. ప్రవచనము నెరవేర్పు జరగలేదు. దేవుని ఆత్మచేత ప్రవచింపబడిందంట, ప్రవచించాడంట. ఏమని? I cancer రాబోతుంది అని. అంటే ఇదంతా అబద్ధపు ప్రవచనములు. అంతేకాకుండా ప్రవీణ్ కుమారు సాతాను యొక్క బంధకాలు, ప్రతి కట్టడలు యేసుక్రీస్తు నామములో తొలగిపోవాలంటున్నాడు. పేతురును సౌలును పడగొట్టడానికి పేతురును లేపాడంటండి. సౌలును పడగొట్టడానికి పేతురును లేపలేదు, దావీదు లేచాడు. అంతేకాదండి, ఆయన చెప్పేటువంటి మాట, హిత్తీలు, అమోనీలు, మోయాబీలు ఇప్పుడు లేరండి, క్రైస్తవం ఉంది, ఇంకా వాళ్ళ గురించి కూడా చెబుతున్నాడు. ఇంకోటి ఏంటంటే ఆయన ఇటు అటు తిరుగుతుంటాడండి. యేసుక్రీస్తు ప్రభువారు బోధించేటప్పుడు కూడా ఆ యొక్క మందిరంలో నిలబడి మాట్లాడాడు. పౌలు కూడా నిలబడి ప్రసంగం చేసిండు. ప్రవీణ్ కుమార్ చేతిలో బైబిల్ లేకుండా పరిగెత్తుకుంటూ తిరుక్కుంటూ ఎవరు ప్రసంగం చేయలేదు. ఎజ్రా గ్రంథంలో నరపుత్రుడా నీవు చక్కగా నిలబడుము అని ఉంది. ప్రవీణ్ కుమారు పరిగెత్తుకుంటూ ఉరుకుతూ ఉరుకుతూ ఏమంటాడంటే, అగ్ని జ్వాలలు రగులుతున్నవి, మంటలు లేస్తున్నవి, పొగలు లేస్తున్నాయి అంటూ ప్రజల్లో ఉరుకుతూ ఉంటాడు స్టేజ్ వదిలిపెట్టి. ఆ ఉరికే వాళ్ళకి ఏంటంటే దెయ్యం పట్టినటువంటి వ్యక్తులు. నిజమైన దైవ సేవకుడు ఉరకాల్సిన అవసరం లేదు. నువ్వు నిలబడి పరిశుద్ధ గ్రంథమును చేతపట్టుకొని నువ్వు చక్కగా బోధించాలి. పరిశుద్ధ గ్రంథమును నువ్వు చేత పట్టుకోకుండా నువ్వు ప్రజలలో ఉరుకుతూ బోధించకూడదు. అలా బోధించమని బైబిల్లో ఎక్కర్లేదు. సో ఇతను ప్రవీణ్ కుమారుకు దెయ్యం పట్టింది కాబట్టి ప్రజలలో తిరుగుతుంటాడు, ఉరుకుతుంటాడండి. ప్రజలలో ఉరుకుతూ ఉంటాడు. ఎందుకు ఉరుకుతున్నాడంటే దెయ్యం పట్టింది. మీరు ఎప్పుడైనా చూసారా? యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన ఒక సముద్రంలోనికి తన బో ఆ యొక్క పడవను అనగా ఆ బుట్టను తొయ్యమని చెప్పి ఆ దోణిలో కూర్చొని ఆయన ప్రసంగించను. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ప్రసంగం చేసినప్పుడు ఐదు వేల మందికి కూడా ఆయన ఐదు వేల మందిలో తిరుక్కుంటూ ప్రసంగం చేయలేదు. సో క్రొత్త నిబంధన గ్రంథంలో ఎప్పుడూ ఒక మనిషి తిరుగులాడుచూ ఉండడు. తిరుగులాడుచూ ఉండేవాడు ఎవడంటే ఈ దెయ్యం పట్టినటువంటి వాడు మాత్రమే తిరుగులాడుచుంటాడు.
అంతేకాకుండా ఇంకా కొన్ని విషయాలు ఏమంటాడంటే, ఖమ్మంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కట్టబడుతుందంట. ఖమ్మంలో, వరంగల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కట్టబడుతుందంట. అంటే ఈయన ప్రవచిస్తున్నాడు అనమాట. అందుకే మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో, యెహెజ్కేలు గ్రంథంలో అనేకులు నా పేరిట వచ్చెదరు, నేను వారిని పంపలేదు, వారు పరిగెత్తుకుంటూ వచ్చెదరు, వారు నా నామమును ప్రకటించెదరు. అందుకే తీర్పు దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున దయ్యములను ఎల్లగొట్టలేదా అన్నప్పుడు ప్రభు ఏమన్నాడంటే, అక్రమము చేయువారులారా మీరు నా యొద్ద నుండి తొలగిపోవుడి అని చెప్పాడండి. అంటే ఈ ప్రవీణ్ కుమార్కు పట్టినటువంటి దెయ్యము ఏ దెయ్యమైందో మీరే గమనించండి. ఒకవేళ దెయ్యము గిన పట్టకుంటే ప్రవీణ్ కుమార్ అలా తిరగడు. ఎందుకంటే క్రొత్త నిబంధన గ్రంథములో ఎవరైనా సరే అగ్ని లేస్తుంది, మంటలు లేస్తున్నాయి, ఇక జ్వాలలు పుడుతున్నాయి, ఎవరు ఈ యొక్క అగ్నిని ఆపలేరు, ఈ యొక్క ఉజ్జీవమును ఎవరు ఆపలేరు. అంటే పరిగెత్తితే ఉజ్జీవం పుడుతుందా? నిలబడితే ఉజ్జీవం పుట్టదా? అంటే ప్రవీణ్ కుమార్కి ఒక దెయ్యం అనేది పట్టింది. మీరు ఆలోచించండి. మీరేమనుకుంటున్నారంటే ప్రవీణ్ కుమార్లో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ద్వారా ప్రజలలో ఉరుకుతున్నాడు అనుకోవద్దు. పరిశుద్ధాత్ముడు మనం బాప్తీసం పొందినప్పుడు, పరిశుద్ధాత్మను వరాన్ని పొందినప్పుడు ఆయన పని ఏంటంటే సర్వసత్యంలోనికి నడిపించటము. పరిశుద్ధాత్ముడు నిన్ను ప్రజలలోనికి ఉరికించేలా చేయడు. ఒకవేళ ఉదాహరణకి నపంసకుడు దారిన వెలుచుండగా దేవుని ఆత్మ పిలిప్పుతో చెప్పింది, నువ్వు వెళ్ళి ఆ రథంను కలుసుకోమని. ఆ సందర్భం వేరు. ఇప్పుడు ఇప్పుడు అలా అలా అలాంటి పరిస్థితి కాదు. ఆల్రెడీ ఈయన దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ కూర్చున్నటువంటి వాళ్ళ దగ్గరికి ఈయన స్టేజ్ తిరిగి ఉరుకుతూ ఉన్నాడంటే ప్రవీణ్ కుమార్కి దెయ్యం పట్టింది. అందుకే మీరు దెయ్యం పట్టినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి మీకు కూడా దెయ్యాలు పట్టినాయి. అడగండి, అసలు ప్రవీణ్ కుమార్ని అడగండి, బైబిల్లో ఏ సంఘం ఉందో. కల్వరి ప్రత్యక్షత. కల్వరి ప్రత్యక్షత కాదు, దొంగ ప్రత్యక్షమైనాడని అర్థం. కల్వరి ప్రత్యక్షత పక్కన పెట్టి కలవరికి ముందు దొంగ పెడితే అబద్ధ ప్రవక్త ప్రత్యక్షమయ్యి కొబ్బరి నూనె డబ్బాలు చక్కగా అమ్ముకుంటూ, కచ్చీపులు చక్కగా అమ్ముకుంటూ, కోట్ల రూపాయలు సంపాదిస్తూ, తల ఊపుకుంటూ, ప్రజలలో తిరుగుతూ, అబద్ధ ప్రవచనాలు పలుకుతూ ఎయిర్పోర్టు కట్టబడుతుందంట, ఈయన ప్రవచిస్తే అందరూ ముఖ్యమంత్రులంట. ఎన్ని అబద్ధాలండి. అయ్యల్లారా, నా దగ్గరికి మీరు రావద్దు. బైబుల్లో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకోనండి. ప్రవీణ్ కుమార్కి రక్షణ లేదు. ప్రవీణ్ కుమారు నరకానికి వెళ్తాడు, ఇది వాస్తవం.
అసలు రక్షణ ఎక్కడుంది? కల్వరి ప్రత్యక్షత కాదు, రక్షణ క్రీస్తు సంఘంలో ఉంది. సంఘాన్ని క్రీస్తు కట్టాడు, సంఘము కోసం క్రీస్తు ప్రభువారు మరణించాడు, ఆయన ప్రాణం పెట్టాడు, ఆ సంఘము కోసం రానై ఉన్నాడు. అసలు ప్రవీణ్ కుమారు ఏ సంఘంలో ఉన్నాడు? సంఘం పేరు అడగండి. ప్రవీణ్ కుమార్ని బైబిల్లో ఏ సంఘము ఉంది అని అడగండి, చెప్పడు. ఎందుకంటే చెబితే కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముడు పోవు, కచ్చీబులు అమ్ముడు పోవు, ఆయన వ్యాపారం బంద్ అయిపోతుంది. ఇంక వ్యాపారం బంద్ అయిపోతే, జీవనోపాధి పోతే మీ దగ్గర ఎలా డబ్బు సంపాదించుకోవాలి? అందుకని ఆయన చెప్పడు. సహోదరుడా, సహోదరి, ఇదే రక్షణ దినము. నువ్వు ఎంతకాలము ఈ అబద్ధ ప్రవచనాల్లో నువ్వు మోసపోయి ఉన్నావో, భ్రమలో పడి ఉన్నావో, ఈ రోజైనా సత్యము తెలుసుకోమని ప్రభు పేరట మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. అబద్ధ బోధలోంచి తొలగిపోడు తొలగిపోండి, సత్యం తెలుసుకోండి, ఆ భ్రమలో నుంచి బయటపడండి. ఆ దయ్యం పట్టినటువంటి ప్రవీణ్ కుమార్ దగ్గర నుంచి మీరు బయటపడమని ప్రభు పేరట మనవి చేయుచున్నాను. అందరికీ వందనాలు.